Third O D I playing eleven పై బ్రేకింగ్ న్యూస్ వచ్చేసింది. ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా నలుగురు యంగ్ ప్లేయర్స్ ఎంట్రీ ఇవ్వనున్నారు. దీంతో నలుగురు సీనియర్ ప్లేయర్స్ ని సైడ్ చేయనున్నారు. అవును బాస్, team india ఇంగ్లాండ్ తో సిరీస్ ని ఆల్రెడీ గెలిచేసింది. ఇక ఇప్పుడు చివరి మ్యాచ్ గెలిచినా గెలవకపోయినా పెద్ద ఫరకేం పడదు. So it's time to experiments. అవును బాస్, మన next target Champions Trophy title గెలవడం. మరి అది గెలవాలంటే స్క్వాడ్ లోని ప్రతి ప్లేయర్ ఫామ్ ఎలా ఉందో తెలియాలి కదా. ఇంగ్లాండ్ తో రెండు మ్యాచ్ల్లో మన మెయిన్ ప్లేయింగ్ లెవెన్ ని రంగంలోకి దింపి సక్సెస్ సాధించాం. ఈ మ్యాచ్లో కూడా జైస్వాల్ కి, వరుణ్ చక్రవర్తికి అవకాశం ఇచ్చి వాళ్ళ సత్తా ఏంటో కూడా పరీక్షించాం. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మనకిప్పుడు కేవలం ఒకే ఒక్క మ్యాచ్ ఉంది. అది ఫిఫ్త్ ట్వెల్త్న ఇంగ్లాండ్ తో జరగాల్సిన చివరి వన్డే. ఈ మ్యాచ్ లోనే మన బెంచ్ స్ట్రెంగ్త్ సత్తా ఏంటో చూడాలి అనుకుంటున్నారు. అందుకే ఈ థర్డ్ ఓడిఐలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టేశారు. మరి టీంలోకి ఎంట్రీ ఇవ్వనున్న ఆ నలుగురు ప్లేయర్స్ ఎవరు, టీం నుండి బయటకు వెళ్తున్న ఆ నలుగురు సీనియర్స్ ఎవరో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఎంట్రీ యశస్వి జైస్వాల్ది. అవును బాస్, జైస్వాల్ కి ఫస్ట్ ఓడిఐలో ఛాన్స్ ఇచ్చారు, బట్ సత్తా చాటలేకపోయాడు. ఇక ఇప్పుడు తనకి మరో అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నారు. మరి తన ఎంట్రీ ఎవరి స్థానంలో తెలుసా? శుభ్మన్ గిల్ స్థానంలో. అవును బాస్, గిల్ ఈ సిరీస్ లో ఆడిన రెండు మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీలు సాధించి తన రేంజ్ ఏంటో నిరూపించుకున్నాడు. కాబట్టి తనకి రెస్ట్ ఇచ్చి జైస్వాల్ ని రంగంలోకి దింపనున్నారు. ఇక సెకండ్ ఎంట్రీ రిషబ్ పంత్ది. రిషబ్ పంత్ కార్ యాక్సిడెంట్ తర్వాత ఒకటి రెండు మ్యాచ్లు మినహా తన రేంజ్ కి తగ్గ ప్రదర్శన చేయలేకపోతున్నాడు. అందుకే ఫస్ట్ రెండు మ్యాచ్ల్లో తనని బెంచ్ కే పరిమితం చేశారు. తనకంటే ఎక్స్పీరియన్స్ ప్లేయర్ అయిన కేఎల్ రాహుల్ కి అవకాశం ఇచ్చారు. అయితే రాహుల్ కూడా పెద్దగా ఇంప్రెస్ చేసే పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. అటు కీపింగ్ లో క్యాచ్లు డ్రాప్ చేశాడు. పోనీ బ్యాటింగ్ అయినా బాగా చేశాడంటే అది లేదు. రెండు మ్యాచ్లలో విఫలమయ్యాడు. ఇలాంటి టైంలో తన స్థానంలో చివరి ఓడిఐలో పంత్ కి అవకాశం ఇస్తున్నారు. చెప్పాలంటే పంత్ కి ఇది సువర్ణ అవకాశమే. ఎందుకంటే ఈ మ్యాచ్ లో సత్తా చాటి తను రాహుల్ కంటే బెస్ట్ అని నిరూపించుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీలో తననే ప్లేయింగ్ లెవెన్ లోకి తెచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. ఇక థర్డ్ ఎంట్రీ వాషింగ్టన్ సుందర్ది. అవును బాస్, సుందర్ కూడా ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్ లో ఉన్నాడు. కాబట్టి తనకి మ్యాచ్ ప్రాక్టీస్ అవసరమే కదా. తన ఆల్రౌండ్ ప్రదర్శనని టెస్ట్ చెయ్యాలి అనుకుంటున్నారు. సుందర్ని అక్షర్ పటేల్ స్థానంలో ప్లేయింగ్ లెవెన్ లోకి తీసుకురానున్నారు. అక్షర్ పటేల్ ఈ సిరీస్ లో అద్దరగొట్టేశాడు. అటు బౌలింగ్ లో ఇటు బ్యాటింగ్ లో. తనకి బ్యాటింగ్ ఆర్డర్ లో ప్రమోషన్ కూడా ఇచ్చారు. దానిని పూర్తిగా సద్వినియోగం చేసుకుని మంచి బ్యాటింగ్ ప్రదర్శన చేశాడు. సుందర్ ఒకవేళ థర్డ్ ఓడిఐలో చెలరేగి సత్తా చాటిన Champions Trophy team India playing eleven లో ఫస్ట్ ప్రియారిటీ అక్షర్ పటేలే. ఇది కేవలం మ్యాచ్ ప్రాక్టీస్ కోసమే సుందర్కి ఈ అవకాశం ఇస్తున్నారు. ఇక fourth entry, final entry Arshdeep Singh the. Actual గా ఈ సిరీస్ లో ఇప్పటి వరకు హర్షదీప్ సింగ్ ని ఆడించకపోవడమే ఆశ్చర్యం. తను సాలిడ్ లెఫ్ట్ ఆర్మ్ పేసర్. టీంలో అలాంటి లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ ఉండడం చాలా కీలకం. అయితే జస్ప్రీత్ బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీకి అందుబాటులో వస్తాడో రాడో అన్న డౌట్తో హర్షదీప్ ని పక్కన పెట్టి హర్షిత్ రాణాని ఓడిఐలో డెబ్యూ చేయించి తన స్కిల్స్ ని పరీక్షించారు. పర్లేదు, తను బాగానే బౌలింగ్ వేశాడు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో ఫస్ట్ ప్రియారిటీ హర్షిత్ రాణానా హర్షదీప్ సింగా అంటే హర్షదీప్ సింగే. తను మంచి రిధంలోనే ఉన్నాడు. యాక్చువల్ గా తనని గత రెండు మ్యాచ్లకి పక్కన పెట్టలేదు, రెస్ట్ ఇచ్చారు అంతే. ఇక థర్డ్ ఓడిఐలో తన ఎంట్రీ ఉండనుంది. అయితే హర్షదీప్ షమి స్థానంలో ఎంట్రీ ఇవ్వనున్నాడు. బుమ్రా లేని పక్షంలో షమినే ఛాంపియన్స్ ట్రోఫీలో team india బౌలింగ్ దళాన్ని ముందుండి నడిపించాలి. కాబట్టి తనకి ఈ మ్యాచ్లో రెస్ట్ ఇవ్వనున్నారు. సో ఈ నాలుగు మార్పులు చేయనున్నారు. మరి వీరి ఎంట్రీతో team india playing eleven ఎలా ఉండబోతుందంటే rohit sharma, Yashasvi Jaiswal, virat kohli, Shreyas Iyer, Rishabh Pant, hardik pandya, Ravindra Jadeja, Washington Sundar, Varun Chakravarthy, Harshit Rana, Arshdeep Singh. ఇలా ఇలా ఉండబోతుంది ఇంగ్లాండ్తో థర్డ్ ఓడిఐలో మన team india playing eleven. మరి బాస్, టీంలో ఇన్ని మార్పులు చేసినా ఈ టీం కూడా ఇంగ్లాండ్ని చిత్తు చేసి సత్తా చాటుతుందా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.